హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఇక్కడ పైపులు ఉన్నాయి చూడండి. ఇవైతే నిజంగా నేను ముందు చూడలేదు, ఇప్పుడే చూసానండి. అది కూడా మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో అండి. ఇది వచ్చేసి ఇది కొత్తగా అయితే కడుతూ ఉన్నారు వీళ్ళ ఇల్లు. చూసారా ఇక్కడ ఈ పైపులు, నిజంగా ఈ పైపులు దీని గురించి మీకు కూడా తెలిస్తే బాగుంటుంది అనేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఈ పైపులు కింద ఫ్లోర్ మొత్తం వేసేసారండి. అవి ఎందుకు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ఇదే అండి వీళ్ళ ఇల్లు వచ్చేసి. ఇక్కడైతే పక్కన మేమైతే ఉంటాము. ఇటు సైడ్ వచ్చేసి మా చెల్లెలు వాళ్ళు ఈ విధంగా ఇల్లు అయితే కట్టుకుంటూ ఉన్నారు. ఇంకా రెడీ కాలేదండి, టైల్స్ అయితే వేస్తూ ఉన్నారు. అలాగే సీలింగ్ కూడా వేస్తూ ఉన్నారండి. చూడండి, ఇవి వచ్చేసి ఈ టైల్స్ వేసేసారు. ఫ్లోర్ కొంచెమే వేశారండి, అటు సైడ్ ఇంకా వేయలేదు. ఇది వచ్చేసి హాల్ అండి. చూడండి, ఈ విధంగా హాల్ వరకు అయితే కనుక టైల్స్ అనేటివి వేసేసారు. అలాగే ముందరికి వెళ్తే కనుక ఈ విధంగా చూడండి, ఇక్కడ కూడా పైపులు ఉన్నాయి. దీని కింద టైల్స్ కింద పైపులు అనేటివి వేసేసారండి వాళ్ళు. ఇది వచ్చేసి దేవుడి రూమ్ అండి, పెద్దదే వచ్చింది దేవుడి రూమ్ వచ్చేసి. మొత్తం ఒకవైపు వచ్చేసి షో లాగా ఉంటుంది, ఇంకో వైపు వచ్చేసి డోర్ ఉంటుందండి. అలాగే ఇది వచ్చేసి పైన ఇది వచ్చేసి విల్లా అండి. ఈ విధంగా లోపలనే మనకి స్టెప్స్ అనేటివి పెట్టేసేసారు. అలాగే ఇటు సైడ్ వచ్చేసి బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ కాదు, చిన్న బెడ్రూము. ఎవరైనా వచ్చినప్పుడు ఈ బెడ్రూమ్ యూస్ చేసుకోవచ్చు మనము. మొత్తం అవి ఆ షెల్ఫ్లు అన్నీ వచ్చేసి మనకి సిమెంట్తోనే చేసేసారండి వీళ్ళు. అలాగే ఇది వచ్చేసి బాత్రూము. బాత్రూమ్ కూడా బాగా వచ్చిందండి మనకి. ఈ విధంగా కొంచెం పెద్దదే వచ్చింది. దీనికి ఎదురుగానే ఇటు సైడ్ వాళ్ళు డ్రెస్సింగ్ టేబుల్ అనేది రెడీ చేసేసారు. చూసారా, ఇక్కడ ఈ పైపులు అనేటివి ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి ఏంటి అంటే కనుక మనకి టర్మినేట్ వేయడానికండి. మనకి టర్మినేట్ మనము పురుగు పట్టిందనుకోండి, మొత్తం ఇల్లంతా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి ఆ పురుగులు పోవడానికి టర్మినేట్ వేస్తారు కదా. ఆ టర్మినేట్ని ఈ విధంగా పైపుల్లో పంపిస్తారంట. నాకు తెలియదండి, నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. మొత్తం ఇల్లంతా ఉందండి ఫ్లోర్. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వరకే మనకి వేసేసారు ఈ పైపులన్నీ. బాత్రూంలో కూడా, అలాగే కిచెన్లో, హాలు, అలాగే ఇటు సైడ్ కూడా ఉందండి. మొత్తం అంతా అయితే వేసేసారు. తర్వాత ఈ పైపులను బయటికి పంపించేసేసారండి వాళ్ళు. బయటికి పెట్టేసి అక్కడి నుంచి వాళ్ళు టర్మినేట్ అనేది వేసేస్తారంట. నాకు కూడా తెలియదండి, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. చూడండి, అక్కడ వచ్చేసి బాత్రూంలో కూడా మనకి వెళ్ళింది చూసారా. తర్వాత ఈ కబోర్డ్స్ చూడండి, మొత్తం అంతా సిమెంట్తో అయితే తయారు చేసేసారు వీళ్ళు. చూడండి, ఈ విధంగా ఇది వచ్చేసి సిమెంటే అండి. మనకి గ్రానైట్తో వేయకోకుండా ఈ విధంగా సిమెంట్తో వాళ్ళు కబోర్డ్స్ అనేటివి వేసేసారండి. చూడండి, ఈ పైపులు వచ్చేసి కార్నర్తో సహా వాళ్ళ పైపులు అనేటివి వేసేసారండి. ఫ్యూచర్లో మనకి తెలియదు కదా అండి పురుగు ఎలా పడుతుందో, అప్పుడు మనము టర్మినేట్ వేయలేము కదా, సో అందుకు వీళ్ళు ముందుగానే ఇంజనీర్ ప్లాన్ అండి ఇది వచ్చేసి, ఈ హౌస్ వచ్చేసి. అందుకే వీళ్ళు ముందుగానే టైల్స్ వేయక ముందే ఈ విధంగా పైపులు అనేటివి ఫిక్స్ చేసేసి దాని తర్వాత దానిపైన టైల్స్ అనేటివి వేస్తూ ఉన్నారండి. చూడండి ఈ విధంగా మొత్తం మొత్తం ఉన్నాయి చూడండి పైపులు వచ్చేసి. ఇక్కడ కిచెన్లో కూడా పైపులు అనేటివి వేసేసారు చూసారా. ఈ విధంగా పైపులకి బొక్కలు అనేటివి చిన్న చిన్న బొక్కలు అనేటివి ఉంటాయండి. అందువల్లనే ఆ టర్మినేట్ వేసినప్పుడు బయటికి వచ్చేసి పురుగు అనేది చచ్చిపోతుందంట. ఈ టైల్స్ చూసారా, మక్రాన్ వైట్ అండి. ఇవి వచ్చేసి రాజస్థాన్ నుంచి తెప్పించుకున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ హస్బెండే వెళ్ళారండి అక్కడికి. రాజస్థాన్లో ఒక 2-3 రోజులు స్టే చేసి అక్కడే ఉండి ఈ టైల్స్ అనేటివి తెప్పించుకున్నారు. చూసారా ఈ పైపులు యూటిలిటీ ఏరియా అండి. ఇది వచ్చేసి యూటిలిటీ ఏరియాకు తీసుకొచ్చేసారండి మొత్తము. ఇక్కడ వచ్చేసి అక్కడ హోల్ చేసేసి బయటికి పంపించేశారు ఆ పైపులు. అలా పెట్టేసారండి బయట. అటు సైడ్ నేను వీడియో తీయడం మర్చిపోయాను. అటు సైడ్ అయితే పైపులు ఉన్నాయి. ఆ పైపుల ద్వారా మనకి
టర్మినేట్ అనేది వేస్తారంట అండి. ఇది వచ్చేసి మనకి ఇల్లు కట్టే ముందు ఫస్ట్ వేసుకోవచ్చు టర్మినేట్. తర్వాత ఒక సంవత్సరం పాటు అలాగే 2 సంవత్సరాలకు ఒకసారి టర్మినేట్ వేస్తే కనుక ఆ పురుగు, చెదల పురుగు అనేది రాకపోకుండా చాలా నీట్గా ఉంటుందండి మనకి.
ఇది వచ్చేసి విల్లా అన్నాను కదా అండి. ఇక్కడ వాళ్ళు పక్కన స్టెప్స్తో పాటు ఈ విధంగా లిఫ్ట్ అయితే పెట్టుకున్నారండి. స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు ఈ విధంగా లిఫ్ట్ ద్వారా టెర్రాస్ వరకు పైకి అనేది వెళ్ళిపోవచ్చండి. ఈ విధంగా లిఫ్ట్లో పక్కన వచ్చేసి పక్కనే ఉన్నాయండి మనకి స్టెప్స్ అనేటివి. చూద్దామండి ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం మనము. పైకి వెళ్ళే ముందు కింద ఇంకొకసారి చూపిస్తాను చూడండి. పైపులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. అక్కడక్కడ చిన్న చిన్న బొక్కలు అనేటివి ఉంటాయండి. మనకి టర్మినేట్ బాగా వస్తుందంట, నాకు కూడా తెలియదండి. ఈ విధంగా పైపుల ద్వారా టర్మినేట్ అనేది వేస్తే పురుగు అనేది చచ్చిపోతుందంట అండి. టైల్స్ వేయకముందే ఈ పైపులు అనేటివి పెట్టుకోవాలంట అండి. ఈ విధంగా వాళ్ళు దీనిపైన టైల్స్ అనేది వేసేసారు. ఇంకోసారి మీకు ఈ టీవీ యూనిట్ హాల్ అంతా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పెద్దదే వచ్చిందండి వీళ్ళకి హాల్ వచ్చేసి. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి విండోస్ వచ్చేసాయి. పైన చూసారా, పైన ఈ విధంగా పెద్ద హోల్ అండి. ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి గ్లాస్ వేస్తారో మరి ఏమో తెలియదు నాకు కూడా. ఇది వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ ఇల్లు అన్నాను కదా, నాకైతే తెలియదండి ఈ హోల్ మొత్తం ఏమవుతుందో. రెడీ అయిన తర్వాత కూడా నేను ఒక వీడియో అయితే మీకు పెడతాను. ఇప్పుడు చెప్పాను కదా ఇందాక ఫాల్ సీలింగ్ అయితే వేస్తూ ఉన్నారు వీళ్ళు. అలాగే ఇప్పుడు మనం పైకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ విధంగా స్టెప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి పెద్ద విండో అయితే పెట్టారండి, వెంటిలేషన్ బాగా రావడం కోసము. తర్వాత ఇటు సైడు పైకి వెళ్ళిపోవడమే అండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ మనకి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. స్టెప్స్ బాగా గమనించండి. ఆ స్టెప్స్ వచ్చేసి పైన ఎలా ఉన్నాయో కింద కూడా అలానే ఉన్నాయి చూడండి. ఈ విధంగా ఇలానే వచ్చేస్తాయి. పైన ఎలా ఉన్నాయి కింద కూడా అలాగే ఉన్నాయి. మామూలుగా అయితే మొత్తం అంతా వేసేస్తారు కదా, అలా వేయకోకుండా పైన స్టెప్స్ ఎలా ఉన్నాయో కింద కూడా స్టెప్స్ మాదిరిగా అలానే పెట్టేసేసారు వీళ్ళు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి మనకి. ఇక్కడ నేను ఇందాక చూపించేసాను కదా, కింద నుంచి పైన ఇక్కడ గ్లాస్ వస్తుందో ఏమో అనేసేసి ఆ హోల్ అండి. ఇది వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి.
అలాగే ఇటు సైడ్ వెళ్ళిపోతే మనకి ఇదంతా స్టడీ రూమ్ లాగా చేసుకుంటారంట అండి. ఫాల్ సీలింగ్ వేస్తూ ఉన్నారు, ఇంకా అయిపోలేదు. ఇది రెడీ అవడానికి ఇంకా పడుతుందండి టైం వచ్చేసి. ఇది వచ్చేసి మనకి ఇందాక కింద చూపించాను కదా లిఫ్ట్, అలాగే ఫస్ట్ ఫ్లోర్కి కూడా లిఫ్ట్ అనేది వచ్చేస్తుంది ఈ విధంగా. ఇది వచ్చేసి కింద ఫస్ట్ ఫ్లోరు, అలాగే టెర్రస్ పైకి ఈ విధంగా పైకి అనేది వెళ్ళిపోతుంది లిఫ్ట్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఇది బెడ్రూమ్ చాలా పెద్దదండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి కింద వచ్చేసి వాళ్ళ అత్తమామలు అయితే ఉంటారు. ఆ బెడ్రూమ్లో ఎవరు ఉంటారో చెప్పలేదు కదా, మర్చిపోయాను. అక్కడైతే అత్తమామ ఉంటారండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా ఉంటారు. వీళ్ళు వచ్చేసి నలుగురంతా ఉంటారండి. పైన ఫాల్ సీలింగ్ వేయడానికి ఈ కట్టెలన్నీ వేసేసారండి. అలాగే అక్కడ సిమెంట్తో వచ్చేసి కబోర్డ్స్ అనేటివి వేసేసారు. దాని పక్కనే బాత్రూమ్ అయితే ఉందండి. ఇంకొక రూమ్ కూడా ఇక్కడ ఉందండి, చూపిస్తాను చూడండి. ఆ రూమ్ వచ్చేసి చాలా స్పెషల్ అండి మనకి. ఎందుకంటే కనుక ఆడోళ్ళకి నిజంగా బట్టలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి కదా, ఒక చిన్న కబోర్డ్ అయితే మనకి సరిపోదండి. అందుకోసం సపరేట్గా రూమ్ అయితే మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ అయితే చేసేసారండి. ఈ విధంగా నీకు ఒక రూమే తీసేసుకో అనేసి ఈ విధంగా సపరేట్గా రూమ్ కట్టించేసి మొత్తం సిమెంట్తో కబోర్డ్స్ అనేటివి వేసేసారు ఈ విధంగా. చూడండి, ఈ విధంగా అక్కడే నువ్వు ఐరన్ చేసేసుకో కావాలి అంటే కనుక ఆ విధంగా సిమెంట్తో ఒక బల్లలాగా చేసేసి రెడీ చేసేసారండి మొత్తం రూము. ఇదంతా డ్రెస్సింగ్ అండి. ఇక్కడ వచ్చేసి మిర్రర్తో డ్రెస్సింగ్ టేబుల్ అనేది వచ్చేస్తుంది. ఈ రూమ్ మొత్తం వచ్చేసి మా చెల్లెలకే అండి.
అలాగే ఇక్కడ వచ్చేసి వీళ్ళు నలుగురు, అంటే ఇద్దరు పిల్లలు వాళ్ళిద్దరు అండి ఇక్కడ ఉంటారు ఈ రూమ్లో.
తర్వాత ఇంకా ఇదంతా వచ్చేసి స్టడీ రూమ్ లాగా అలాగే హాల్ లాగా వాళ్ళు పెట్టేసుకున్నారు. తర్వాత మనము బయటికి వెళ్ళి చూపిస్తాం చూడండి. ఇది వచ్చేసి ఈ రూమ్ ఏంటో మీరు కింద నా కామెంట్ అయితే పెట్టేసేయండి. ఒకసారి ఆ రూమ్ గురించి చూపిస్తాను నేను. ఒకవేళ మీకు ముందే తెలిసి ఉంటే ఆ రూమ్ వచ్చేసి ఇది అని అనుకునే వాళ్ళు చిన్న కామెంట్ అయితే పెట్టేసేసేయండి. అలాగే ఇది వచ్చేసి బయట మనకి ఈ విధంగా కొంచెమే పెట్టారండి. బయట అయితే కనుక బాల్కనీ ఈ విధంగా అయితే ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి మొత్తం గ్యాప్ అయితే ఇచ్చారండి వీళ్ళు బాగా. ఇటు సైడ్ కూడా గ్యాప్ అనేది పెట్టేసి ఇల్లు అనేది కట్టేసుకున్నారు.
ఈ పక్కన ఇల్లు వచ్చేసి మా అమ్మ నాన్న వాళ్ళ ఇల్లు అండి.
ఈ విధంగా ఇండ్లు ఇక్కడ నుంచి కింద నుంచి అయితే మేము ఇందాక వచ్చాం కదా, ఫస్ట్లో చూసారు కదా, అక్కడ నుంచి మేము స్టార్టింగ్ అయింది. ఇది వచ్చేసి మా అమ్మోళ్ళ ఇల్లు. దీని పక్కనే మా చెల్లెలు వాళ్ళైతే ఇల్లు కట్టుకుంటూ ఉన్నారండి. ఇది వచ్చేసి మొత్తం బాల్కనీ అండి. బాల్కనీ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. బయట చూసారా ఈ విధంగా బాగుందండి పార్కింగ్ వచ్చేసి. ఆ ఇల్లు కూడా తర్వాత వీళ్ళు తీసేస్తారండి, వీళ్ళే తీసుకున్నారు ఆ ఇంటిని కూడా. చూడండి ఈ విధంగా మొత్తం కింద గార్డెన్తో వస్తుందంటండి. కార్ పార్కింగ్కి అలాగే కొంచెం గార్డెన్కి వేస్తూ ఉన్నారు.
ఈ విధంగా లోపలికి మళ్ళీ వెళ్ళిపోయి ఈ పక్క రూమ్ చూపిస్తాను చూడండి. ఈ రూమ్ వచ్చేసి చాలా స్పెషల్ అండి. అదే పనిగా మా చెల్లెలు దగ్గరుండి కట్టించేసేసింది ఈ రూమ్ను. ఎందుకంటే కనుక అందరూ కలిసి టీవీ చూసేటప్పుడు ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదు అనేసి ఈ విధంగా ఒక సపరేట్ రూమ్ అనేది వాళ్ళు రెడీ చేసుకున్నారండి. ఈ రూమ్ వచ్చేసి హోమ్ థియేటర్ రూమ్ అండి. ఈ విధంగా మనకి పైన ఫాల్ సీలింగ్ కూడా వేస్తూ ఉన్నారు. అలాగే ఈ రూమ్లో వచ్చేసి విండోస్ ఏం పెట్టరంటండి, జస్ట్ అలా 4 గోడలు కట్టేసేసారు ఈ విధంగా చూడండి. ఈ విధంగా ఈ రూమ్ కూడా బాగా పెద్దగా వచ్చిందండి. మనకి 3-4 ఫ్యామిలీలు ఒకే చోట కూర్చొని టీవీ చూడొచ్చండి. ఇక్కడ మనకు వచ్చేసి పెద్ద టీవీ వచ్చేసేస్తుందంటండి. ఇటు సైడ్ వచ్చేసి పెద్ద పెద్ద సోఫాలు అనేటివి వేస్తారంట. ఈ విధంగా మొత్తం అందరం ఒకే చోట కూర్చొని టీవీ చూస్తే బాగుంటుంది అనేసి ఈ విధంగా రూమ్ అయితే వాళ్ళు రెడీ చేసేసుకున్నారండి. ఇక్కడ వచ్చేసి ఇంతే అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఈ విధంగా ఒక రూము, అటు సైడ్ వచ్చేసి బెడ్రూము. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కదా అండి, పైకి వెళ్దాము. ఇంకా టెర్రాసే అండి, సెకండ్ ఫ్లోర్ అనేది ఏం లేదు. Ground floor, first floor, terrace అంతే అండి. దీనికి ఉండేది వచ్చేసి స్టెప్స్. మీకు లిఫ్ట్ కావాలంటే లిఫ్ట్ ఎక్కచ్చు, అలాగే స్టెప్స్ కావాలంటే స్టెప్స్ కూడా పైకి అనేది వెళ్ళొచ్చండి. ఇక్కడ కూడా మనకి విండో ఉందనుకుంటాను. ఆహా లేదండి, విండో వచ్చేసి టెర్రాస్ కదా అండి, అందుకే విండో పెట్టలేదు. డైరెక్ట్ ఇంకా టెర్రాస్కే కదా, వెంటిలేషన్ బాగా వస్తుంది కదా అండి, విండో పెట్టినట్టు లేరు. ఇదే అండి టెర్రాస్ వచ్చేసి మనకి చూడండి, మొత్తం అంతా ఈ విధంగా ఉంటుంది మనకి. పైన కూడా ఒక రూమ్ అనేది ఉందండి ఈ పక్కన, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి లిఫ్ట్, పైకి కూడా వచ్చేస్తుంది. లిఫ్ట్ ఎండ్ అయిపోతుందండి ఇక్కడికి. ఈ విధంగా లాక్ వేసేస్తారు లిఫ్ట్కి. అలాగే పక్కన కూడా మనకి గ్రిల్తో లాక్ వేసేసుకుంటారు. పైన వచ్చేసి ట్యాంక్ అండి, మనకి ట్యాంక్ అనేది ఉంటుంది. ట్యాంక్కి ఎక్కడానికి పక్కన స్టెప్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకో రూమ్ అండి. ఇక్కడ మీరు గమనిస్తే గనక ఇక్కడ వాకిలి లేదు చూసారా, వాకిలి పెట్టకుండా గ్లాస్తో మొత్తం అంతా డిజైన్ చేస్తారంట. మీకు రెడీ అయిన తర్వాత కూడా ఒక వీడియో అయితే కంపల్సరీ చేసేస్తానండి మీకోసము. ఈ విధంగా గ్లాస్తో ఒక డోర్ అనేది మొత్తం అండి, మొత్తం డోర్ అనేది వేస్తారంట. ఇది వచ్చేసి సేమ్ కింద బెడ్రూమ్స్ ఎలా అయితే ఉన్నాయో అదే విధంగా ఈ బెడ్రూమ్ కూడా వాళ్ళు రెడీ చేశారు. సిమెంట్తో కబోర్డ్స్ వేసేసారు, అలాగే ఫాల్ సీలింగ్ వేసేసారు. అలాగే పక్కన అయితే కనుక మనకి బాత్రూమ్ అనేది టెరాస్ కూడా పెట్టేసేసారండి. ఇలా ఈ విధంగా బాత్రూమ్ కూడా పెట్టేసేసారండి. చూడండి టెర్రాస్ అయితే బాగుందండి, పెద్దది. ఏదైనా మనము ఫంక్షన్స్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఈ విధంగా మనము ఇక్కడే చేసేసుకోవచ్చు దీనిపైనే.
టెర్రస్ వచ్చేసి నిజంగా చాలా పెద్దదండి.
అలాగే ఇక్కడ చూడండి వెనకలు వచ్చేసి ఇండ్లు అనేటివి కొన్ని కొన్ని పడుతూ ఉన్నాయండి కొత్త కొత్తగా. అక్కడ వచ్చేసి పార్క్ ఉంది మనకి. పార్క్ అయితే పెద్దదే అండి. మనకి పొద్దున పూట్ల పార్క్కి వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి వాకింగ్ చేసేసుకోవచ్చు. తర్వాత పక్కన కూడా ఇండ్లు అనేటివి ఇప్పుడే కొత్త కొత్తగా పడుతూ ఉన్నాయండి అన్నీ వచ్చేసి చూసారా.
ఇదంతా పార్క్, దాని పక్కన కూడా కొన్ని కొన్ని ఇండ్లు అనేటివి రెడీ అవుతూ ఉన్నాయండి.
టెర్రస్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ట్యాంక్ పైకి ఎక్కడానికి వాళ్ళు గ్రిల్తో స్టెప్స్ అనేవి రెడీ చేసుకున్నారు. బయట చూడండి, ఈ విధంగా మా ఏరియా వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. చిన్నప్పుడైతే నిజంగా ఇండ్లు అనేటివి చాలా చిన్నగా ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి చాలా చాలా పెద్ద పెద్దవన్నీ రెడీ అయిపోతూ ఉన్నాయి. నిజంగా ఇంత బాగా డెవలప్ అవుతుంది అనేసి నేను నిజంగా అనుకోలేదండి, అంత బాగా డెవలప్ అయిపోయింది.
ఇంతే అండి వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Ready అయిన తర్వాత మళ్ళీ మీకోసం ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you for watching this video.